రుణంతో సొంతింటి కలను కెరీర్ ఆరంభంలో నెరవేర్చుకుంటుంది నేటితరం యువత. 25 నుంచి 30 ఏళ్ల కాలానికి రుణం తీసుకొని క్రమం తప్పకుండా చెల్లించడం ఒక విధంగా పొదుపే. కానీ అందరికీ అంత సుదీర్ఘకాలం పాటు రుణ వాయిదాలు చెల్లించే నగదు ప్రవాహ వెసులుబాటు ఉండకపోవచ్చు. వివాహం అనంతరం పెరిగిపోయిన ఖర్చులతో ఈఎంఐ చెల్లింపులు భారీగా మారచ్చు. దీంతో త్వరగా రుణభారం నుంచి బయటపడిపోవాలని అనిపిస్తుంటుంది. అయితే ఈ దిశగా ఆచరణ చాలామందికి తోచదు. వ్యవస్థలో వడ్డీ రేట్లు గరిష్ట స్థాయిలో ఉన్నాయి కనుక గృహ రుణాన్ని నిర్ణీత కాలం కంటే ముందుగా తీర్చేయటం మంచి ఆలోచన అవుతుంది. ఇందుకెన్నో మార్గాలు ఉన్నాయి. ఈ దిశగా నిపుణులు ఏమంటున్నారు ఈ వీడియోలో చూసేద్దాం. ముంబైకి చెందిన నీరవ్ 2015లో 40 లక్షల గృహ రుణాన్ని 30 ఏళ్ల కాలానికి 8.5% వడ్డీ రేటుపై తీసుకున్నారు. నెలవారీ 31,000 చొప్పున ఇంటి రుణానికి చెల్లిస్తున్నారు. దీంతో వేతనంలో సగానికి పైన రుణ చెల్లింపులకు పోతుంది. రుణఖాతా వార్షిక నివేదికను ఒక్కసారి పరిశీలించగా తొలినాళ్లలో తాను చెల్లిస్తున్న ఈఎంఐలో అధిక భాగం వడ్డీ చెల్లింపులకే వెళ్తున్నట్టు అర్థమైంది. దీంతో నిపుణుల సాయంతోనే 5 ఏళ్లలోనే ఆ రుణాన్ని తీర్చివేశారు. నీరవ్ మాదిరి ప్రతి ఒక్కరూ తమకు వీలైన మార్గంలో గృహ రుణభారాన్ని ముందుగానే వదిలించుకోవచ్చు. ఈఎంఐలో తొలి ఏడాది 90% వడ్డీ చెల్లింపులకు వెళ్తుంది. ఏటా ఇది క్రమంగా తగ్గుతూ అసలు వాటా పెరుగుతూ పోతుంది. ముఖ్యంగా 20-25 ఏళ్ల కాలానికి సంబంధించి గృహ రుణాల్లో మొదటి 5 ఏళ్లలో వడ్డీ చెల్లింపులు ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు 75 లక్షల గృహ రుణాన్ని 25 ఏళ్ల కాలానికి 8.5% వడ్డీ రేటుపై తీసుకున్నారని అనుకుందాం. అప్పుడు నెలవారీ ఈఎంఐ 60,392 అవుతుంది. 25 ఏళ్లలో వడ్డీ రూపంలోనే 1 కోటి చెల్లించాల్సి ఉంటుంది. అసలు 75 లక్షలు కూడా కలిపితే మొత్తం 1,81,00,000 అవుతుంది. అంటే తీసుకున్న మొత్తానికి రెట్టింపునకు పైగా వడ్డీ రూపంలో చెల్లించాలి. ఒకవేళ గృహ రుణంపై వడ్డీ రేటు 9.5%గా ఉంటే అప్పుడు 25 ఏళ్లలో వడ్డీ రూపంలో 1,22,00,000 చెల్లించాల్సి ఉంటుంది. గృహ రుణాన్ని కాల వ్యవధి చివరిలో కంటే మొదటి 5 ఏళ్లలో తీర్చేయటం ఎంతో ప్రభావవంతంగా ఉంటుంది. ఎందుకంటే ఆరంభ సంవత్సరాల్లో ఈఎంఐలో వడ్డీ భాగమే ఎక్కువగా ఉంటుందని బ్యాంక్ బజార్ సీఈఓ ఆదిల్ శెట్టి తెలిపారు. 50 లక్షల రుణాన్ని 9% వడ్డీపై 20 ఏళ్ల కాలానికి తీసుకున్నారని అనుకుందాం. ఈ కాలంలో వడ్డీ రూపంలోనే 58 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. ఏడాది పూర్తయిన వెంటనే 5 లక్షల మొత్తాన్ని అదనంగా చెల్లించడం ద్వారా మొత్తం కాల వ్యవధిలో 17 లక్షల మేర వడ్డీని ఆదా చేసుకోవచ్చు. అంటే అప్పుడు నిరాకరంగా 40 లక్షలు చెల్లిస్తే సరిపోతుంది. అంతేకాదు 240 నెలల్లో తీరిపోవలసిన రుణభారం 190 నెలలకే ముగిసిపోతుంది. అంటే రుణాన్ని 50 నెలల ముందే ముగించేయవచ్చు. తొలినాళ్లలో వడ్డీలకే సింహభాగం పోతుంది. దీంతో అసలు పెద్దగా తగ్గదు. ఇలా వడ్డీకి ఎక్కువ మొత్తం జమ అవుతున్న తొలి సంవత్సరాల్లో చేసే అదనపు చెల్లింపులతో అసలు భారం తగ్గుతుంది. ఫలితంగా ఈఎంఐల వడ్డీ భాగం తగ్గి అసలు జమ వేగాన్ని ఆదుకుంటుంది.